పద్య నీరాజనం కార్యక్రమానికి స్వాగతం. కలుష మానసులకు గాన్పింపరాదు అడుసులోన బానుడడిగినట్టు తేట నీరు పుణ్య దేహమట్లుండురా విశ్వదాభిరామ వినురవేమా. బురదలో సూర్యుని ప్రతిబింబం ఏ విధంగా మనకు కనపడకుండా ఉంటుందో, అలాగే పాపచిత్తులకు జ్ఞానం కనిపించదు. నిర్మలమైన తేట నీటిలో సూర్యుని ప్రతిబింబం ఏ విధంగా ప్రకాశవంతంగా కనిపిస్తుందో, అలాగే పరిశుద్ధమైనటువంటి మనస్సు కలిగినటువంటి పుణ్యాత్ములకు మాత్రమే జ్ఞానం అనేటువంటిది గోచరిస్తుంది. ఎందుకంటే జ్ఞానం కనపడాలంటే అందరికీ కనపడదు. ఎందుకంటే వాళ్ళ యొక్క దృష్టిని బట్టి ఉంటుంది. బురదలో సూర్యుడు కనపడడు. తేట నీటిలో ఏ విధంగా అయితే సూర్యుడు కనపడతాడో, ప్రసన్న హృదయులకు మాత్రమే జ్ఞానం అనేటువంటిది కనపడుతూ ఉంటుంది అని చెప్తున్నారు.